ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనం గత ఎపిసోడ్లో తూర్పు ఇల్లు అంటే ఏంటి, తూర్పు ఫేసింగ్ ఇల్లు అంటే ఏంటి, దక్షిణం ఇల్లు అంటే ఏంటి, దక్షిణం ఫేసింగ్ ఇల్లు అంటే ఏంటి, పడమర ఇల్లు అంటే ఏంటి, పడమర ఫేసింగ్ ఇల్లు అంటే ఏంటి, అండ్ చివరిగా ఉత్తరం ఇల్లు అంటే ఏంటి, ఉత్తరం ఫేసింగ్ ఇల్లు అంటే ఏంటి, వీటికి సంబంధించిన డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ పూర్తి ఎపిసోడ్ గతంలో మనం చేసాం. లాస్ట్ ఎపిసోడ్లో నేను ఒకటి చెప్పాను ఏంటంటే, నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు నేను ఈశాన్యం ఇల్లు గురించి, ఆగ్నేయం ఇల్లు గురించి, నైరుతి ఇల్లు గురించి, వాయువ్య ఇల్లు గురించి చెప్తానని చెప్పాను. అసలు సార్ నైరుతి ఇల్లు అంటే ఏంటి, ఈశాన్యపు ఇల్లు అంటే ఏంటి, వాయువ్య ఇల్లు అంటే ఏంటి, ఆగ్నేయపు ఇల్లు అంటే ఏంటి, ఇది ఎక్కడ మేము వినలేదు సార్, మీరు ఎక్కడ టాపిక్ చెప్తున్నారు? మీరు వినలేదండి, మీకు అన్నీ తెలుసు. నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఇది ఒక స్థలం అండి, ఓకేనా. ఇది ఒక ఎగ్జాంపుల్లో తూర్పు ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ స్థలం అనుకుందాం, ఊరికే ఒక మాట కనుక్కుందాం. ఇందులో మీరు అబ్జర్వ్ చేయండి, నైరుతి ఇల్లు అనేది అందరికీ తెలిసిందే, ఓకేనా. సో స్థలం మొత్తంలో ఇది తూర్పు, చూసుకోండి, తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం, రైట్. సార్ స్థలంలో ఇల్లు ఎక్కడ కట్టాలి అని ఒక ప్రశ్న వేస్తే అందరు ఏమంటారు, సార్ నైరుతి కేసి కట్టాలి, ఉత్తరంలో ఎక్కువ ఖాళీ పెట్టాలి, తూర్పులో ఎక్కువ ఖాళీ పెట్టాలి అని మాట్లాడతారు, తెలుసు కదా అందరికీ. ఇదేంటి ఫస్ట్, దీనినే నైరుతి ఇల్లు అంటారు. అంటే నైరుతి ఇల్లు అంటే ఏమీ లేదండి, ఇన్ ఎనీ ఫేసింగ్ స్థలంలో మీ ఇంటిని నైరుతి వైపుకు జరిపి కట్టినప్పుడు దీనిని నైరుతి ఇల్లు అంటారు. సింపుల్ అండి, దాని మించి ఏం లేదు. సో దక్షిణంలో సమానమైన ఖాళీ అంటే ఈ మొత్తానికి ఈ మొత్తానికి 9 భాగాలుగా డివైడ్ చేసినప్పుడు ఒక పార్ట్ ఒక పార్ట్ అనేది డివైడ్ అవుతుంది, ఓకేనా. చాలా సింపుల్. సో దీనికంటే ఎక్కువ ఇక్కడ ఉంటుంది, దీనికంటే ఎక్కువ ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు ఇది నైరుతి ఇల్లు అయిపోయింది, సింపుల్, ఇది క్లియర్ కదా, రైట్. ఈశాన్యపు ఇల్లు అంటే ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది పడమర ఫేసింగ్ అనుకుందాం మీరు, ఇది పడమర వెస్ట్ రోడ్, ఓకేనా. వెస్ట్ రోడ్ అయితే ఈశాన్యపు ఇల్లు అంటే మనము మన మొత్తం స్థలంలో మనము ఇక్కడ చూడండి, ఇది తూర్పు, ఇది దక్షిణము, ఉత్తరము, పడమర. మన మొత్తం స్థలంలో మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, స్థలం మొత్తానికి మన ఇల్లు అనేది ఈశాన్యం వైపు జరిగి ఉంటుంది.
ఓకేనా? సో దీనిని నైరుతి ఖండము అంటారు. మన మొత్తం స్థలంలో మన ఇల్లు ఎటువైపు ఉందంటే నైరుతి ఖండంలో మన ఇల్లు ఉంది, నైరుతి ఖండం. క్లియరా? రైట్. ఇప్పుడు ఈశాన్య ఖండం. సో మొత్తం మన స్థలంలో ఇటు 9 భాగాలు ఇటు 9 భాగాలు చేసినప్పుడు ఈ 9 భాగాల్లో ఇక్కడ ఒక భాగం, ఈ 9 భాగాల్లో ఇక్కడ ఒక భాగం. అంటే దక్షిణంలో పడమరలో మాత్రమే ఖాళీ స్థలం అనేది ఎక్కువగా ఉంటుంది, తక్కువ ఉండదండి, ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్ లో ఒకవేళ స్థలం ఇలా పొడవు ఉంటే మనకు దక్షిణం ఎక్కువ ఖాళీ ఉంటుంది, పడమర తక్కువ ఉంటుంది, చాలా సింపుల్ గా. సో ఇలాంటి స్థలాలలో నంబర్ 1 అసలు ఈ రెండిట్లో ఏది అంటే నైరుతి ఖండము నంబర్ 1, ఈశాన్య ఖండము నంబర్ 1. బట్ పూర్వీకులు మహర్షులు ప్రిఫర్ చేసిన మొట్టమొదటిది ఈశాన్య ఖండం. దీనినే మనుష్య ఖండం అంటారు. ఓకేనా? నైరుతి ఖండాన్ని సింపుల్ గా దైవ ఖండం అంటారు. ఇక చూడండి ఒకసారి, స్థలం మొత్తాన్ని 4 ముక్కలుగా డివైడ్ చేస్తే మనుష్య ఖండం ఈశాన్యాన్ని, ఆగ్నేయ ఖండం ఆగ్నేయాన్ని, దైవ ఖండం అంటే నైరుతిని, వాయువ్య ఖండం అంటే వాయువుని. సో ఇక్కడ క్లియర్ గా మీకు ఏం చెప్పానంటే స్థలం మొత్తంలో మన ఇంటిని నైరుతి వైపుకు జరిపినప్పుడు దీనిని నైరుతి ఇల్లని, నైరుతి ఖండమని, దీన్ని దైవ ఖండం అని కూడా మనం మాట్లాడతాం. ఓకేనా? ఇది ఒకటి క్లియర్ మీకు. రైట్. ఇప్పుడు ఇందులో మీకు మళ్ళీ సెకండరీ ఆప్షన్ కిందికి చెప్తాను నేను. ఈశాన్య ఖండం అంటే ఆల్రెడీ నేను ఇక్కడ చూపించాను మీకు లైవ్ గా, క్లియర్ గా మొత్తం గీసి నేను చూపించాను. అదేంటంటే మన మొత్తం స్థలంలో ఇల్లు అనేది ఈశాన్యం వైపుకు జరిగి ఉంటుంది. సో అది కూడా నేను క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు చివరిగా ఆగ్నేయపు ఖండం ఎంత ఏంటంటే మన మొత్తం స్థలం గనక ఇదంతా స్థలం మనది, మనం ఆగ్నేయానికి జరిపి ఇల్లు కట్టారో 100% ఈ ఇంటి లోపల మీరు ఉండలేరు. ఇది ఎక్కువగా అమ్మకాలకు, ధన నష్టానికి ఇది కారణం అవుతుంది. సో మనకు వర్గుల ప్రకారం అయితే కొన్ని పుస్తకాల్లో, కొన్ని గ్రంథాలలో మనకు ఈ వాయువ్య ఖండము, ఆగ్నేయ ఖండం అని ఇచ్చారు. East, west, south, north. మరి ఈ బిట్కి east, west, south, north. So ఆగ్నేయ ఖండము అండ్ వాయువ్య ఖండం, ఈ రెండు ఖండాలు, ఇది ఆగ్నేయ ఖండం, ఇది వాయువ్య ఖండం. మొత్తం స్థలంలో మీరు తూర్పు కేసి ఇల్లు కట్టొచ్చు అన్నారు, ఓకేనా? పడమర కేసి ఇల్లు కట్టొచ్చు, ఉత్తరానికి కేసి ఇల్లు కట్టొచ్చు, దక్షిణానికి కేసి ఇల్లు కట్టొచ్చు. పూర్తి గోడ కట్టాలని నేను ఎక్కడ చెప్పలేదు, మళ్ళీ అదొక అభిప్రాయం ఉండొచ్చు. ఒక భాగాన్ని మీరు ఖచ్చితంగా వదిలి ఇల్లు కట్టాలి. ఒకవేళ స్థలం మూలకు జరిపి కట్టాల్సింది వస్తే అప్పుడు ఏం చేయాలంటే ఈశాన్యం మూలకు జరిపి కట్టొచ్చు, దానితో పాటుగా నైరుతి వైపుకు జరిపి కట్టొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయానికి వాయువ్యానికి జరిపి కట్టకూడదు అని క్లియర్ గా చెప్పేశారు. ఒక మానసిక ప్రశాంతత మీకు కావాలనుకోండి, మీరు నైరుతికి కానీ ఈశాన్యానికి కానీ 100% కట్టొచ్చు. ఇది వర్గుల బేస్ మీద ఇది డిసైడ్ అయి ఉంటుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టేసుకోనండి మీరు. అయితే చాలా వరకు సార్ ఈశాన్యానికి వేసి ఎవరు కట్టరు కదా, మరి మీరు ఎట్లా చెప్పారు తూర్పు కేసి కట్టరు కదా? 100% ఈ కాలంలో అవి జరుగుతున్నాయి. నేను ఎన్నో ఇండ్లు నేను చూశాను, వాటి యొక్క రిజల్ట్ ఏంటి కూడా అక్కడ అబ్జర్వ్ చేస్తున్నాను. కొత్త కొత్త ప్లాన్ డిజైనింగ్స్ లో కూడా ఈ కాన్సెప్ట్స్ అనేవి చాలా డెప్త్ లో నేను చూశాను. సో వీటికి సంబంధించి అసలు ఈశాన్య ఖండము ఇప్పుడైతే మీకు అన్ని అర్థమైనాయి అనుకుంటా. నైరుతి ఖండం అనేది దైవ ఖండం అంటారు శాస్త్రాల ప్రకారము. నెక్స్ట్ ఈశాన్య ఖండం అంటే మనుష్య ఖండం అంటారు. మనుష్యులు నివసించడానికి అత్యంత ప్రాముఖ్యమైన ఒక మంచి అద్భుతమైన బిల్డింగ్ అంటే ఎక్కడ నిర్మించాలి అంటే అన్నిటికంటే సూపర్ ప్రశాంతంగా మీరు ఉండాలంటే మొత్తం స్థలంలో ఈశాన్యం వైపుకు జరిపి పడమర దక్షిణం ఖాళీ ఎక్కువ పెడతాం. ఈ రోడ్ ఫేసింగ్ అయితే పడమర, అంటే పడమర రోడ్ ఫేసింగ్ ఉంటే పడమర, దక్షిణం రోడ్ ఫేసింగ్ ఉంటే దక్షిణం, ఇలా కట్టాలి. కానీ ఇది కేవలం దక్షిణం ఫేసింగ్ అలౌడ్ అండ్ పడమర అంటే పడమర ఫేసింగ్ కి దక్షిణం ఫేసింగ్ కి మాత్రమే ఇది అలౌడ్, మిగతా ఫేసింగ్స్ కి ఇది రాదు. నైరుతి ఖండం తూర్పు ఫేసింగ్ ఉత్తరం ఫేసింగ్ కి అలౌడ్. అట్లా ఇవన్నీ డివైడ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ విషయంలో అయితే మీకు చాలా క్లియర్ గా నేను చెప్పాను. నెక్స్ట్ ఎపిసోడ్ లో నేను ఏం చేస్తానంటే అసలు ఇప్పుడు కట్టే ఇండ్లల్లో అసలు ఈశాన్య ఖండం ఎవరన్నా పాటిస్తున్నారా, నైరుతి ఖండం ఎవరన్నా పాటిస్తున్నారా, అసలు వీటికి సంబంధించిన డీటెయిలింగ్స్ ఏంటి, శాస్త్ర నియమాల ప్రకారం నేను టోటల్ ఎక్స్ప్లెనేషన్ తో ఒక నెక్స్ట్ ఎపిసోడ్ చేస్తాను. So stay tune to our channel. ఇలాంటి మరిన్ని రహస్యాలు వాస్తుపరంగా మీరు నేర్చుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందితో షేర్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.